కంచ భూముల తాకట్టు, లొసుగుల లోగుట్టు, 400 ఎకరాల తనఖాలో వెక్కిరిస్తున్న విధానపర లోపాలెన్నో, ఫార్ములా రేస్పై గగ్గోలు, కేసులు, మరి ఉల్లంఘనలపై చర్యలేవి? కంచ గచ్చిబౌలి భూములలో తనఖాలో సర్కారు ఉల్లంఘనలు, టీజీఐఐసికి హక్కులు రాకుండానే ప్రైవేట్ సంస్థలకు తాకట్టు, షెడ్యూల్ ప్రాపర్టీలు 400 ఎకరాలుగా చూపిన అధికారులు, తహసీల్దారు ప్రమేయం లేకుండానే హక్కుల బదలాయింపు, నాలా మార్పు లేకుండానే చదరపు గజాల్లో టైటిల్ డిపాజిట్, జీవో 571తో రెవెన్యూ నుంచి టీజీఐఐసికి భూమి మార్పు, షరతులతో ప్రొసీడింగ్ జారీ చేసిన రంగారెడ్డి కలెక్టర్ శశాంక, వాటిని ఉపసంహరించి కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రొసీడింగ్స్, నిషేధిత జాబితా నుంచి 400 ఎకరాల తొలగింపు ఏది? ప్రభుత్వం టీజీఐఐసి రెవెన్యూ మధ్య ఒక్కరోజే 9 ప్రొసీడింగ్స్, సర్కారీ ప్రక్రియలో జరిగిన ఇన్ని తప్పిదాలకు బాధ్యులు ఎవరు? ఫార్ములా ఈ రేస్లో విధానపర లోపం అంటూ ఏడాదిగా గాయి, మరి హెచ్సియు ఉల్లంఘనలపై చర్యలేవి? కేసుడు ఎక్కడ ఉంటది? మనదైతే మంగళవారం, మనదైతే సోమవారం, అట్లుంటది కదా కథ. అందుకని వాళ్ళది కాబట్టి వాళ్ళు దాని మీద అది చేసే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి రాజకీయ లబ్ధి, వాళ్ళని కేటీఆర్ను బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి ఒక లోపాయికారి ఒప్పందం ఉంది. అండ్ లోగుట్టు లోపాయికారి కెరక అన్నట్లు వాళ్ళకి మనసులో ఒకటి ఉన్నది, బయట ఒకటి చేసిర్రు కాబట్టి తొందర ఫార్ములా ఈ రేస్ మీద చర్యలు తీసుకున్నారు. ఇలా ఇన్నిసార్లు విధానపరమైన లోపాలు, ఆ జీవోను ఆ గెజిట్ను రద్దు చేసింది ఎక్కడ, ఇక్కడ హక్కులు బదలాయింపు చేసింది ఎక్కడ, ఎందుకు బదలాయింపు చేసిండ్రు, ఎవరి పేరు మీద ఉంటే ఎవరి పేరు మీదకి చేసిండ్రు, ఏ కలెక్టర్లు పాల్గొన్నారు, మొత్తం మీద 400 ఎకరాల తొలగింపు ఎక్కడున్నది, నిషేధిత జాబితా ఎక్కడున్నది, జాబితాలో 400 ఎకరాలు తొలగించినట్లు ఎక్కడున్నది, మొత్తం మీద ఈ అంశాల మీద చర్యలు తీసుకునేది లేదు. కానీ అప్పుడు మాత్రము ఫార్ములా ఈ కార్ రేస్లో విధానపరమైన లోపాలున్నాయి, ఆ లోపాలున్నాయి, ఈ లోపాలున్నాయి, మనీ లాండరింగ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగిందని మేము చెప్తలేము, కానీ కొన్ని సాంకేతిక పరమైన లోపాలు ఉన్నాయి, ఆ లోపాలతోటే చర్యలు తీసుకోమని చెప్తున్నామని చెప్పేసి చాలా మంది మాట్లాడారు, చాలా మంది నోర్లు లేచినాయి. ఇవాళ ఏమైంది? ఏడవైనాయి మీ నోర్లని, ఏడ మూసుకపోయినాయి? హెచ్సిఈ భూముల మీద పెద్ద గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉన్నది, పెద్ద స్కామ్ జరిగింది. మరి దీని మీద ఎందుకు మాట్లాడతలేరు? ఏ చూడుర్రి, ఈ అడవినంతా ధ్వంసం చేసిండ్రు, ఈ అడవినంతా నాశనం పట్టించిర్రు. ఇది కొల నీడ కనబడుతుంది, దీని పక్కకు మళ్ళా అడవి ఉన్నది. ఇగో ఇదంతా నాశనం పట్టించిర్రు. హైదరాబాద్కు తెలంగాణకు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిన ఫార్ములా ఈ రేస్లో లేని లొసుగులేవో ఉన్నట్టు కాంగ్రెస్ నేతలు ఏడాదిగా గగ్గోలు పెడతానే ఉన్నారు. ఈ రేస్లో అకౌంట్ నుంచి అకౌంట్కు నగదు బదిలీ జరిగింది, అక్రమం ఏమి లేకపోయినా, అవినీతి జరగకపోయినా హైదరాబాద్ మేలు కోసం తీసుకున్న ఓ తక్షణ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఏకంగా కేసులు పెట్టింది. మరి కంచగచ్చిబౌలిలో 400 ఎకరాల తాకట్టు వ్యవహారంలో విధానపరమైన లోపాలు, ప్రభుత్వ తప్పిదాలు కోకొల్లలున్నాయి, లెక్కనకు మించిన నొసుగులున్నాయి, ఉల్లంఘనలు ఉన్నాయి. మరి వాడికి బాధ్యులు ఎవరు? ఈ ప్రభుత్వం ఎవరిపైన కేసులు పెడుతుంది? ఎవరి మీద కేసులు పెడుతుంది? సిఎస్ శాంతికుమార్ని బలి చేస్తుంది, లేకపోతే వాళ్ళు చేతులు దులుపుకొని పక్కకు జరుగుతారు, అధికారులను బలి చేస్తారు. కానీ ఇంతవరకు దాని మీద సప్పు లేదు, సల్లేదు, దాని మీద మాట మాట్లాడింది లేదు. ఈ కథ ఉంటుంది రాష్ట్ర సర్కారు.